గుర్తుపెట్టుకో, నువ్వు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే ఈ ఏడు అలవాట్లను వదిలేయాలి. అప్పుడే నువ్వు జీవితంలో ఏదైనా సాధించగలవు, విజయాన్ని సాధించి ముందుకు వెళ్ళగలవు. మరి ఆ ఏడు అలవాట్లు ఏంటో ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాం. మన జీవితంలో ఉన్న పెద్ద పెద్ద సమస్యలు మనల్ని నాశనం చేయవు. మనం రోజూ చేసే నిర్లక్ష్యం చేసే చిన్న చిన్న అలవాట్లే నెమ్మది నెమ్మదిగా మన జీవితాన్ని పాడు చేస్తాయి. చెప్పాలంటే శాశ్వతంగా నాశనం చేసేస్తాయి. కాబట్టి ఆ చిన్న చిన్న అలవాట్లను సరిదిద్దుకుంటే జీవితం ఖచ్చితంగా మారుతుంది. మనం అనుకున్నట్లే అనుగుణంగా ఉంటుంది. మనకు నచ్చినట్లే సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏడు అలవాట్లు మనం తెలుసుకుందాం. ఇవి కనుక మీకు ఉన్నాయంటే మీ జీవితం నాశనమే. అందుకే ముందు వాటిని మార్చుకుంటే మీ ఎదుగుదల అనేది ఖచ్చితంగా ఈ రోజు నుంచి మొదలవుతుంది. అందులో మొదటిది ఆలస్యం. ప్రతి పనిని వాయిదా వేస్తూ ఉంటాం. ఇలా వాయిదా వేయడం వల్ల అది పూర్తి కాకపోవడంతో ఆందోళన చెందుతూ ఉంటాం. ఇప్పుడు వద్దులే, తర్వాత చేద్దాంలే అనే పాడు అలవాటు ఉంటుంది. దీనివల్లే మనం ప్రతి పనిలో కూడా వెనకబడిపోతూ ఉంటాం. ఇలా వాయిదాల మీద వాయిదాలు వేస్తూ ఉంటే మనం అనుకున్న లక్ష్యాన్ని ఎలా సాధించగలం? మన జీవితం ఎక్కడ వేసిన గొంగల్లా అక్కడే ఉన్నట్టుగా ఉంటుంది. అయితే దీన్ని మార్చుకోవడం ఎలా? పూర్తిగా ఆపడం కన్నా ఎంతో కొంత నీకు చేతనైనంత చేయడానికి నువ్వు ఖచ్చితంగా ప్రయత్నించాలి. లేదంటే విజయం ఎలా వస్తుంది చెప్పు? మీరు వేసే మొదటి అడుగే మీ విజయానికి కారణం. కాబట్టి ముందు మొదలెట్టండి, తరువాత మీరే ఆ పనిని ఆపకుండా చేస్తారు. ఎప్పుడైనా సరే ముందున్న పని కానీ చదువు కానీ ఏదైనా సరే దాన్ని చూసి భయపడద్దు. కొద్ది కొద్దిగా మొదలెడితే నీలో ఉన్న ఆత్మవిశ్వాసం పెరిగి అన్నిటిలో విజయం సాధిస్తారు. ఇక రెండవది, ఫోన్ మీద ఎక్కువ సమయం గడపడం. ఈ రోజుల్లో చాలామంది జీవితాలు నాశనం అవడానికి ఈ ఫోన్లే కారణం. పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఇందులోనే మునిగిపోతారు. దీనివల్ల సమయం మాత్రమే కాదు, మన లక్ష్యాలు, గోల్స్ అన్నీ కూడా ఆగిపోతాయి. ఈ పాడు అలవాటును మార్చుకోవడం ఎలా? ఉదయం లేచిన తర్వాత కనీసం ముప్పై నిమిషాలైనా ఫోన్ చూడకుండా ఉండండి. ఆ సమయంలో నీ లక్ష్యం ఏంటో గుర్తు చేసుకో. నీ జీవితం ఎక్కడికి వెళ్ళాలన్నది నిదానంగా నువ్వే ఆలోచించు. ఇక మూడు, నెగిటివ్ ఆలోచనలు. నా వల్ల కాదు, నాకు అదృష్టం లేదు, నా పరిస్థితి ఇంతే, నాకు ఏదీ చేత కాదు, ఇలాంటి మాటలు మనం మనసులో అనుకుంటూ ఉంటాం. మనసు ఒక్కసారి నెగిటివ్గా మారితే ప్రయత్నం చేయకముందే చేతులెత్తేస్తాం కదా.
మరి ఇది ఎలా మార్చుకోవాలంటే, రోజు ఉదయం ఒక్కసారి చెప్పుకోండి, నేను మారాను, నన్ను నేను మార్చుకుంటున్నాను, నెమ్మదిగా అయినా సరే నేను కొంతైనా మారుతూ ఉంటాను, దేన్నైనా సాధించగలను అన్న ఈ మాటలు మీకు మీరుగా ధైర్యాన్నిచ్చుకుంటూ చెప్పుకోవాలి. మిమ్మల్ని మీరే మార్చుకోవాలి. ఇవి మీకు వినడానికి అనడానికి చిన్నగా అనిపించినా ఖచ్చితంగా మిమ్మల్ని మార్చగల శక్తి వాటికి ఉంది. కాబట్టి మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. ప్రతిరోజు ఈ పదాలను అంటూ మిమ్మల్ని మీరు రోజు రోజుకి ఇంప్రూవ్ చేసుకోండి. ఇక నాలుగు, ఇతరుల్ని నిందించడం. మన జీవితంలో ఏదైనా తప్పు జరిగినప్పుడు ఎవరినో ఒకరిని నిందిస్తాం. నీ వల్లే జరిగింది, నీ మాట వినకపోయింటే ఇలా జరిగేది కాదు, ఇలా జరగడానికి కారణం నువ్వే, నా జీవితం నాశనం అవడానికి కారణం నువ్వే అని ఇలా ఒకరిని ఎప్పుడూ కూడా బ్లేమ్ చేస్తూ ఉంటాం, నిందిస్తూ ఉంటాం. ఇతరుల మీద నిందలు వేస్తూ ఉంటే మీ జీవితం ఎప్పటికీ మారదు. మీరు ఏ తప్పు చేశారంటే ఆ తప్పు కేవలం మీకు మాత్రమే వర్తిస్తుంది. ఆ తప్పు జరగడానికి కారణం మాత్రం మీరు మాత్రమే బాధ్యులవుతారు. ఏదైనా చేసే ముందు ముందు మిమ్మల్ని మీరు నమ్ముకొని మీరు ఆలోచించుకొని చేయాలి, కానీ ఒకరి మీద నిందలు వేయకూడదు. ఎవరో చెప్పారు కదా అని గుడ్డిగా చేసేస్తే అక్కడ నాశనమయ్యేది నీ జీవితమే కదా. కాబట్టి ఏదైనా చేసే ముందు మంచి చెడు ఆలోచించి చేయగలగడం కేవలం నీ బాధ్యత. చెడు జరిగిపోయిన తర్వాత ఇతరుల మీద తోయడం మంచిది కాదు. ఇది నా బాధ్యత అనే ఒక్క మాట మీ జీవితాన్ని మీ చేతుల్లోకి తెస్తుంది. ఇక ఐదు, నిన్ను నువ్వు ఇతరులతో పోల్చుకోవడం. వాళ్ళు ముందుకు వెళ్ళారు, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను, నాతో పాటే పెరిగిన వాళ్ళు నన్ను దాటేసి ఎంతో ఎత్తుకు ఎదుగుతున్నారు, నేను మాత్రం ఇక్కడే ఉన్నాను. ఈ పోలిక నిన్ను కృంగదీసేస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు, ప్రతి ఒక్కరి టైం వేరు. ఇతరులతో పోలిక వద్దు. దీన్ని మార్చుకోవడం ఎలా? నిన్నటి నీ నవ్వుతో పోల్చుకో. నిన్నటికంటే ఈరోజు కొద్దిగా అయినా మెరుగైతే, నీలో మార్పు వస్తే అదే నీ నిజమైన విజయమని తెలుసుకో. ఇక ఆరో విషయం, సెల్ఫ్ కంట్రోల్ లేకపోవడం. కోపం వచ్చినప్పుడు అదుపు చేయలేకపోవడం, ఖర్చు వచ్చినప్పుడు ఆలోచించలేకపోవడం, నిద్ర ఆహారం సరిగ్గా లేకపోవడం, ఇవన్నీ జీవితాన్ని పాడు చేస్తాయి. ఈ అలవాటును ఎలా మార్చుకోవాలో తెలుసా? ఏ పనైనా చేసే ముందు పది సెకండ్లు ఆగండి. ఇలా చేయడం వల్ల ఎంత పెద్ద సమస్య అయినా దాని నుంచి బయటపడగలరు. తొందరపడకుండా కాస్త ఆగి ఆలోచించి చేయడం వల్ల మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది దెబ్బతినకుండా ఉంటుంది. అర్థమవుతుందా? ఇక చివరిగా ఏడవది, మధ్యలోనే ఆగిపోవడం. ఇదే అన్నిటికన్నా అత్యంత ప్రమాదకరమైన అలవాటు. ప్రతి ఒక్కరికి కష్టం వస్తుంది, కానీ కొందరు మధ్యలోనే ఆగిపోతారు.
అలా మధ్యలో ఆగిపోయి వెళ్ళిపోయే వాళ్ళు తాము ఎంత దగ్గరలో ఉన్నామని తెలియకుండానే ఓడిపోతారు. మరి ఈ అలవాటుని ఎలా మార్చుకోవాలో తెలుసా? నువ్వు ముందు ఎందుకు మొదలుపెట్టావో గుర్తు చేసుకో. నీ గౌరవం కోసం కావచ్చు, కుటుంబం కోసం కావచ్చు, నీ కల కోసం కావచ్చు. అది తలుచుకుంటే ఆ కారణమే ఇక నిన్ను ధైర్యంగా ముందుకు నడిపిస్తుంది. ఈ ఏడు అలవాట్లు నీ జీవితంలో మారితే ఖచ్చితంగా నీ జీవితం మారుతుంది. కాబట్టి ముందు అలవాట్లు మార్చు, ఆలోచనలు మార్చు. అప్పుడే నీ భవిష్యత్తు నీ చేతిలోకి వస్తుంది. మార్పు రేపు కాదు, ఈరోజే మొదలుపెట్టు. ఎందుకంటే నీ ఎదుగుదలకి సరైన సమయం ఇదే కదా, ఇప్పుడే కదా. మరి ఎప్పుడో చేద్దాంలే, రేపు చేద్దాంలే, తరువాత చేద్దాంలే అన్నా వాయిదాలు ఎందుకు చెప్పు? గుర్తుంచుకో, ఇలా వాయిదాలు వేయడం వల్ల నీ జీవితమే చిక్కుల్లో పడుతుంది. కాబట్టి ఎప్పుడూ పొరపాటున కూడా రేపు చేద్దాంలే, తర్వాత చేద్దాంలే, ఏముందులే అని నిర్లక్ష్యం కానీ వాయిదా వేయడం కానీ అస్సలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల నీ జీవితమే ఎటూ కాకుండా మధ్యలో ఆగిపోతుంది అని తెలుసుకో. కాబట్టి ఏది ఏమైనా సరే ఇప్పుడే చెయ్యి, ఈ క్షణమే నిన్ను నువ్వు నిరూపించుకో. అప్పుడే నీ జీవితం బాగుంటుంది, మెరుగుపడుతుంది, సంతోషంగా ఉంటుంది. ఆలోచించు, నువ్వు చేస్తావా లేదా వాయిదా వేసి నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటావా? ఆలోచించుకొని నీకు నువ్వే సమాధానం చెప్పుకుంటే, నీ మనసుకి నువ్వు సమాధానం చెప్పుకోగలిగితే ఇంతకన్నా సంతోషం మరొకటి నీకు ఉండదు, లేదు కూడా. కాబట్టి నీ జీవితాన్ని నిర్ణయించుకునే పూర్తి బాధ్యత, బరువు బాధ్యతలు మొత్తం కూడా నీదే. ఈ జీవితమే నీదైనప్పుడు ఆలోచనలు కూడా నీవే కదా అయి ఉండాలి. ఎవరో ఏదో చెప్పారని వాళ్ళ మీద ఆధారపడి ముందుకు వెళ్తే వాళ్ళు జీవితాంతం నీకు తోడుగా ఉంటారా చెప్పు? ఇక్కడ ఎవ్వరు ఎవ్వరికి తోడుగా ఉండరు. జీవించాల్సింది నువ్వే, ఏదైనా ఎదురైనా పోరాడాల్సింది నువ్వే, నిన్ను నువ్వు గెలిపించుకోవాల్సింది కూడా నీకు నువ్వే అని తెలుసుకో. కాబట్టి ఆలోచించి ధైర్యంగా ముందుకు వెళ్ళు. అర్థమైంది కదా? Thanks for watching friends.